Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో మనం ఈరోజు పదవ రోజు కొంత విశేషాలని చెప్పుకోవాలి. ఏమిటి అనంటే, నిన్నటి భాగంలో బలిచక్రవర్తి వామనుడికి మూడడుగులు ధార పోశాడట. ఇక ఇవాళ ధార పోసిన తర్వాత వామనమూర్తిని ఎలాంటి విశ్వరూపము పొంది విజృంభించారో తెలుసుకుందాం. ఆ బలిచక్రవర్తి ఔదార్యానికి గ్రహములు, మునీంద్రులు, సిద్ధులు, గంధర్వులు, కిన్నెరలు, యక్షులు, కింపురుషులు, పక్షిగణములు, దేవతలు, సర్పరాజులు అందరూ వేణోళ్ళ పొగిడారట. పుష్పవృష్టిని కురిపించారట. ఈ విధంగా దానాన్ని పొందినటువంటి వామనుడు ఇంతవాడు అంతవాడయ్యాడట. ఎలాగా? ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో వీధిపైనంతై తోయద మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునికంతయై ధ్రువుని పైనంతై మహార్వాటిపైనంతై సత్యోపదోన్నతుండగుంచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. నిన్నటిదాకా ఇప్పటిదాకా మనం అనుకుంటున్న మాట ఏమిటి అంటే, వామనుడు చిన్నవాడు, బుజ్జివాడు, పొట్టిగా ఉన్నాడు, ఏమి చిన్న బాలుడు, బ్రాహ్మణోత్తముడు, ఏమీ తెలియదనుకుంటున్నటువంటి వాడికి బలిచక్రవర్తి దానం ఇవ్వగానే, దానం ఆయన పుచ్చుకున్నాక ఎలా ఎదిగిపోయారంటే, ఇంతింతై వటుడింతై మరియు దానింతై నభో వీధిపై అంతై తోయదా మండలాగ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతయై ధ్రువుని పైనంతై మహార్వాటి పైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. వామనుడు ఇంతవాడు అంతవాడయ్యి, అంతవాడు మరింతవాడయ్యి, క్రమంగా పెరుగుతూ ఆకాశమంత ఎత్తుకు ఎదిగి మేఘరాశిని దాటి వరుసగా ప్రభారాశిని, చంద్రమండలాన్ని, ధృవతారను, మహర్లోకాన్ని దాటుతూ సత్యలోకం వరకు ఎదుగుతూ బ్రహ్మాండమంతా నిండిపోయారట.
అలా వామనుడు ఎదుగుతున్న క్రమంలో సూర్యబింబము ముందుగా గొడుగు వలె ఉన్నది, పిమ్మట శిరోరత్నమైనది, తర్వాత చెవికి పోగుై కంఠాభరణమైనది, అనంతరము బంగారు భుజకీర్తిగా నలిగింది. అటు పిమ్మట చేతి కంకణం చేతి కంకణమై అటు తరువాత మొలలోని గంటగా, పిమ్మట గాలి అందెగా మారుతూ చిట్ట చివరకు పాదాల క్రింద పీఠంగా అమరింది ఆ సూర్యబింబం. ఆ విధంగా వామనమూర్తి ఎత్తుకు ఎదిగారు. మహావిష్ణువు సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి విశ్వరూపాన్ని ధరించారు. భూమి, ఆకాశము, స్వర్గము, దిక్కులు, దిక్కుల మధ్య ఉండేటువంటి భాగాలు, సముద్రాలు, చరాచరాలు, అఖిల భూత సమూహములు తానే అయ్యారు. క్రమక్రమంగా భూలోకాన్ని దాటి భువర్లోకాన్ని అతిక్రమించారు. ఇక సత్యలోకాన్ని దాటారట. ఈ విధంగా మొత్తము ఎక్కడా ఇక్కడా అని కాకుండా మేఘం వలె నిందించే శంఖ సారంగ సజన్స గదాందండ ఖడ్గ అక్షయ బాణములతో కూడిన అంపపదలతోటి, అంటే బాణాలన్నీ ఉండేటువంటి పొదులతోటి ఆయన వెలుగొందుతున్నాడట. అద్భుతమైన తేజస్సుతో బ్రహ్మాండమైన మేలు ముసుగుగా ఒప్పారి ఉన్నదట. ఇలా విశ్వరూపాన్ని ధరించి వామనుడు ఒక్క అడుగుతో భూమిని కొలిచాడు. మరి ఇంకొక అడుగుతో స్వర్గాది లోకాల్ని కప్పివేశాడు. అలా రెండు పాదాలతో అంతట విస్తరించి ఉన్న ఆ మహారూపాన్ని ఇముడ్చుకోలేక బ్రహ్మాండమంతా పటపటా పగిలిపోసాగింది. ఆయన తప్ప ఇతరులెవ్వరూ గోచరించని విధంగా విశ్వాకృతిని వెలుగొందిన ఆ పరమాత్మ స్వరూపుడు. ఓ రాజా, ఆ విశ్వరూపంలో ఉన్న ఆ వామనునికి ఒక పాదం క్రింద భూమి పద్మానికి అంటుకొని ఉన్న చిన్న బురద ముద్ద వలె మనోజ్ఞంగా ఉంది. రెండవ పాదం మీద ఉన్న ఆకాశం పద్మం మీద వాలిన తుమ్మెద వలె ప్రకాశించుచున్నది. ఆ సమయంలో అన్ని లోకాలను దాటి వెళ్ళిన త్రివిక్రముని కాలిగోళ్ల కాంతులకు సత్యలోకంలోని బ్రహ్మ తేజస్సు కాస్త సూర్యుని ముందు చిన్న దీపం వలె తన తేజస్సును కోల్పోయింది. భవబంధాలను తెంచుకుని బ్రహ్మలోకంలో నివాసం ఉన్న మరీచాది మహర్షులు, సనకసనందాది దివ్య యోగీంద్రులు రూపాన్ని పొంది మారుమోగుతున్న పురాణములు, తర్కాది శాస్త్రాలు, వేదాలు, వేదాంగములు, ఇతిహాసములు అన్నీ కూడా తన మనస్సులలో మేము భావిస్తున్న పెన్నిది కదా అని కనిపించింది. మేము ధన్యులమయ్యాము అని అనుకోసాగారట.
ఆ సమయంలో బ్రహ్మ మొదలైన లోకపాలకులంతా మహావిష్ణువు యోగ మార్గంలో ఊహించి పలు విధాలైన పుష్పమాలికల చేత పూజించారట. దివ్యమైనటువంటి గంధములను తెచ్చి సమర్పించారు. హే కరుణాతరంగా త్రివిక్రమదేవ అంటూ కొనియాడారట. ఈ సమస్తమైన సృష్టికి ప్రభువైనటువంటి ఆ జగన్నాథుణ్ణి అన్ని లోకములు అలా వ్యాపించగా కంటితో చూడడానికి, మనస్సుతో ఊహించేందుకు వీలుగాక ఆ బలిచక్రవర్తి ఆయన సభలోండి వారందరూ కూడా చూసి అసలు ఆయనని చూడడానికే కళ్ళు రెండు చాలువు అన్నట్టుగా మొత్తం ప్రపంచమంతా ఆయన దిక్కే చూస్తున్నదట. పూర్వం వలె వామనాకారం ధరించి ఉన్నవాని వామనుని చూసి ఇంద్రాది దేవతలు జయించి హేతి ప్రహేతి విపృచ్యతే రాక్షసులు మూడడుగుల నెపంతో ఇంత ప్రపంచాన్ని ఆక్రమించాడు. వామన రూపంలో వచ్చింది విష్ణువు అని తెలియక దానవరాజైన బలి సత్యసంధుడు కనుక తన మాట నిలబెట్టుకున్నాడు. అతని తప్పు లేదు. ఈ పొట్టివాడు ఎదురులేని తేజంతో లోకాలని పరిగ్రహించి ఇంద్రాదులకు ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఆ ఈ బ్రహ్మచారిని పారిపోకుండా జయించటమే మన తక్షణ కర్తవ్యం. అయితే ఈయనతో యుద్ధం చేయాలనుకున్నారట. పరాక్రమంతో యుద్ధానికి సన్నద్ధులై నిలిచారు అందరూ. వారందరూ పరశువు పట్టి బల్లెము ఇత్యాది సాధనాలన్నింటినీ చెలరేగుతూ గుంపులు గుంపులుగా పరిగెత్తుకుంటూ వచ్చారు. అది చూసి హరి పరిచరులైనటువంటి సునందుడు, నందుడు, జయుడు, జయంతుడు, విజయుడు, ప్రబలుడు, ఉద్బలుడు, కుముదుడు, గరుడు, పుష్పదంతుడు వీళ్ళందరినీ, సాత్వుడు మొదలైన ప్రముఖ సేనాపతులందరినీ పదివేల గజములతో బలంతో కూడినటువంటి తమ సైన్యంతో ఆయుధాలతో రాక్షసులను ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారట. దానిని చూసి బలిచక్రవర్తి శుక్రుని శాపాన్ని తలుచుకుని ఇలా అన్నాడట. ఓ రాక్షసోత్తములారా, ఇది పోరాడడానికి తగిన సమయం కాదు, కనుక ఆగండి. సర్వభూతములకు, సంపదలకు, ఆపదలకు ప్రభువైన దైవాన్ని మనం ఎదిరించలేము. పూర్వం మనకు రాజ్యాన్ని, దేవతలకు భాగ్యహీనతను ఇచ్చాడు. ఇప్పుడు దానికి వ్యతిరేకంగా చేస్తున్న దైవాన్ని మనం ఏమనగలము? మన భాగ్యం ఇంతే అనుకోవాలి. ఇంతకు ముందు భయపడి పారిపోయిన విష్ణుభటులు ఇప్పుడు మిమ్మల్ని ఎదిరించడం దైవ సంకల్పం కాకపోతే మరేమిటి? అనుకూల సమయాన్ని చూసి శత్రువులను జయిద్దాం, ఇప్పుడు కాదు, మీరు ఆగిపోండి అని చెప్పారట. ఇది కాక రాజైన వాడు పలు పలు దుర్గాలు, మంత్రాలు, సైన్యాలు, మంత్రాలు, ఓషధులు, బుద్ధిబలము అన్నీ ఉన్నా కాలాన్ని గమనిస్తూ ఓర్పుతో నేర్పుతో యుద్ధం చేయడమే శ్రేయస్కరం. ఎప్పుడు పడితే ఎలా పడితే అలా మనం యుద్ధం చేయకూడదు. అందుకని శత్రువులతో యుద్ధానికి సిద్ధపడటం అంత మంచిది కాదు. మనకు కాలం అనుకూలమైనప్పుడే మనం జయిద్దాం, మీరు అనవసరంగా శ్రమ పడవద్దు అని బలిచక్రవర్తి పలికేసరికి భాగవతులైన విష్ణుభటులకు భయపడి రాక్షస రాక్షస సైన్యం రసాతలానికి వెళ్ళిపోయారు. అంత విష్ణువు యొక్క హృదయాన్ని ఎరిగి గరుత్మంతుని పుత్రుడు యాగం యొక్క చివరి దినాన బలిని వరుణపాశముల చేత బంధించాడు. చేతులు కాళ్ళు బంధించబడిన శ్రీహరి దయలేకపోతే ఏమి చేస్తాడు అని మౌనంగా బలిచక్రవర్తిలా నిల్చున్నాడట. అప్పుడు పది దిక్కులలో హాహాకారములన్నీ చెలరేగాయట. ఐశ్వర్యం నశించినా రాక్షసరాజు బలిచక్రవర్తిలో ఎటువంటి భయము లేదు, దైన్యము అసలే కలగలేదు. ఇదివరకటి కంటే అధికమైనటువంటి గౌరవము, జ్ఞానము, ధైర్యము కలిగి ఉన్నటువంటి ఆ బలిని చూసి వామనుడు ఇలా అన్నాడట. ఏమని? ఓ దానవేంద్ర, ఓ దానవ రాజేంద్ర, మూడడుగుల పాదముల నేల ఇస్తానని అన్నావు. చంద్రుడు సూర్యుడు ఉన్నంత వరకు నీ మాట తప్పదు అన్నావు. అంత మేరకు భూమి నాకు ఒక అడుగయింది, స్వర్గలోకము రెండవ అడుగయింది. నీకున్న సంపద అంతా రెండు అడుగుల్లోనే పూర్తయిపోయింది కదా. మూడవ పాదమునకు నేను నాకు చోటెక్కడున్నది చెప్పండి. మరి ఇస్తానన్నది ఇవ్వలేదు నువ్వు, ఆ అర్థానికి ఏమీ చోటు లేదు. కాబట్టి నీకు నరకం సంప్రాప్తించుండుగాక. ఉండాలంటే మూడవ అడుగు నాకు ఇప్పుడు ఇవ్వు, చూపించు అని బ్రాహ్మణులకు స్వాధీనం కావలసిందే అని ఒక్క మాటతో చెప్పాడట. బ్రాహ్మణులకు స్వాధీనం కావలసిన దానిని కాదనేందుకు బ్రహ్మకు కూడా సాధ్యం కాదు. నువ్వు రెండే అడుగులు ఇచ్చావు, ఇంకొక అడుగు ఉంది, అది ఇవ్వలేదు, ఆడిన మాట తప్పావు, కాబట్టి ఇక నీవు నరకానికి వెళ్ళవలసిందే అని అనగానే వామనుడు పలికేసరికి సత్యభృంగం అవుతుందేమోననే సందేహం బలిచక్రవర్తికి కలిగి విషం పూసిన బాణం వలె తన హృదయాన్ని గాయపరిచిందట ఆయన మాట. బలిచక్రవర్తి విచారించకుండా ప్రసన్నమైనటువంటి వదనంతో నేర్పరి అయి వటువుతో ఇలా అన్నాడట. ఏమన్నాడో మనం రేపటి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.